ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో చూద్దాం. మరి మార్చి రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారికి అనేక రంగాల్లో మిశ్రమ ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. మరి ఈ నెలలో గ్రహ సంచారము మరియు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీకు మంచిది, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి అనగానే dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాలు, satabhishak నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారుగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనేటువంటి అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేటువంటి అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. ఎంత సాధారణ రిపీట్ పిల్లల ఆరోగ్యం సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. వారి చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. పిల్లల వలన మీకు మీ సర్కిల్లో మంచి పేరు వస్తుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. పరీక్షల్లో విజయాలు సాధించి కొత్త అవకాశాలను పొందేందుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. పని భారం పెరగడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ పై అధికారుల అండదండలు, సహాయ సహకారాలు, ప్రశంసలు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. మొదటి రెండు వారాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. అయితే మూడవ వారం నుండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. వాటిని జాగ్రత్తగా పరిశీలించి మీ దగ్గరి వారి సలహాలు తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశాల కోసము ఈ నెల అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు, దీర్ఘకాలిక ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి. సినీ రంగంలో ఉన్నవారు ఈ నెలలో కొత్త ప్రాజెక్ట్ అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్నన పొందేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. స్టాక్ మార్కెట్ లేదా వ్యాపార పెట్టుబడుల కోసం ఈ నెల అనుకూలం కాదు. పొదుపును అలవాటుగా పెట్టుకోవడం మరియు అవసరమైనటువంటి ఖర్చులను మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం వలన ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే కూడా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది. ఆ సమయంలో సూర్యుని గోచారంతో పాటు కుజుని గోచారం అనుకూలంగా ఉండడం వలన గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో కడుపు మరియు కళ్లకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తేందుకు ఆస్కారం ఉంది. సరైన ఆహారము, విశ్రాంతి మరియు వ్యాయామం చేయడం ద్వారా ఈ సమస్యల్ని నివారించవచ్చు.
అలాగే ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు తలెత్తేందుకు అవకాశం ఉంది. సమస్యలను శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. అవసరమైతే న్యాయ సలహా తీసుకోవడం సురక్షితంగా ఉంటుంది. ఈ కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడానికి కూడా ఈ నెల మంచి అవకాశం. గృహలాభం కూడా సాధ్యమవుతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించడానికి, మంచి సమయాన్ని గడపడానికి మీకు ఆస్కారం ఏర్పడుతుంది. ఈ నెలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వీటి ద్వారా మీకు సహకారము అలాగే అవార్డుల్ని పొందేందుకు అవకాశం ఉంది. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. మరి ఈ సంవత్సరము కుంభరాశి వారు రిపీట్ ఈ నెలలో కుంభరాశి వారు మరింత చక్కటి ఫలితాలు పొందడానికి గురు స్తోత్రాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే గురువుకి పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని సమర్పించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందవచ్చు. మరి ఈ పరిహారాల్ని పాటించి కుంభరాశి వారు మరింత చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. పరిహారాలు పాటిస్తే మీకు మంచిది. ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి అనగానే dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాలు, satabhishak నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారుగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనేటువంటి అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేటువంటి అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. ఎంత సాధారణ రిపీట్ పిల్లల ఆరోగ్యం సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. వారి చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. పిల్లల వలన మీకు మీ సర్కిల్లో మంచి పేరు వస్తుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. పరీక్షల్లో విజయాలు సాధించి కొత్త అవకాశాలను పొందేందుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. పని భారం పెరగడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ పై అధికారుల అండదండలు, సహాయ సహకారాలు, ప్రశంసలు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. మొదటి రెండు వారాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. అయితే మూడవ వారం నుండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. వాటిని జాగ్రత్తగా పరిశీలించి మీ దగ్గరి వారి సలహాలు తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశాల కోసము ఈ నెల అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు, దీర్ఘకాలిక ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి. సినీ రంగంలో ఉన్నవారు ఈ నెలలో కొత్త ప్రాజెక్ట్ అవకాశాలు పొందుతారు. సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్నన పొందేటువంటి అవకాశం ఉంది.
వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. స్టాక్ మార్కెట్ లేదా వ్యాపార పెట్టుబడుల కోసం ఈ నెల అనుకూలం కాదు. పొదుపును అలవాటుగా పెట్టుకోవడం మరియు అవసరమైనటువంటి ఖర్చులను మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం వలన ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే కూడా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది. ఆ సమయంలో సూర్యుని గోచారంతో పాటు కుజుని గోచారం అనుకూలంగా ఉండడం వలన గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో కడుపు మరియు కళ్లకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తేందుకు ఆస్కారం ఉంది. సరైన ఆహారము, విశ్రాంతి మరియు వ్యాయామం చేయడం ద్వారా ఈ సమస్యల్ని నివారించవచ్చు. అలాగే ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు తలెత్తేందుకు అవకాశం ఉంది. సమస్యలను శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. అవసరమైతే న్యాయ సలహా తీసుకోవడం సురక్షితంగా ఉంటుంది. ఈ కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడానికి కూడా ఈ నెల మంచి అవకాశం. గృహలాభం కూడా సాధ్యమవుతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించడానికి, మంచి సమయాన్ని గడపడానికి మీకు ఆస్కారం ఏర్పడుతుంది. ఈ నెలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వీటి ద్వారా మీకు సహకారము అలాగే అవార్డుల్ని పొందేందుకు అవకాశం ఉంది. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. మరి ఈ సంవత్సరము కుంభరాశి వారు రిపీట్ ఈ నెలలో కుంభరాశి వారు మరింత చక్కటి ఫలితాలు పొందడానికి గురు స్తోత్రాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే గురువుకి పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని సమర్పించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందవచ్చు. మరి ఈ పరిహారాల్ని పాటించి కుంభరాశి వారు మరింత చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.